మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ నాలుగవ డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు యాచారం శ్రీనివాస్, ఐదవ అధ్యక్షుడు కిరణ్ కుమార్ గౌడ్లలో బీఆర్ఎస్ పార్టీ ఇరవై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బంగారు తెలంగాణ కేసీఆర్తోనే సాధ్యమవుతుందని, కాంగ్రెస్ మాయమాటలతో అధికారం చేపట్టిందని, రానున్న రోజులు బీఆర్ఎస్ రోజులే అన్నారు. ఈ కార్యక్రమంలో Satyanarayana Goud, working president Ravinder, general secretary Rajesh Khanna, Ramakrishna, Y S secretary Narasimha, treasurer Anil Goud, adviser Krishna, T R S శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
జై కేసీఆర్, జై కేటీఆర్, జై వెంకన్న, జై మల్లన్న, జై రవీంద్రన్న.
జై కేసీఆర్, జై కేటీఆర్, జై వెంకన్న, జై మల్లన్న, జై రవీంద్ర.
రాయి రాగిడి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, రాగిడి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పర్వతాపూర్ ఐదవ డివిజన్ జెండా ఆవిష్కరణ జరిగింది. ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి పాల్గొని పండుగ వాతావరణం చేసుకోవడం జరిగింది. కేసీఆర్ గారి ఆదేశం మేరకు జెండా ఆవిష్కరణ చేశాము. అందుకు ప్రతి కాలనీ ప్రతి కాలనీ నుంచి కార్యకర్తలు, పెద్దలు అందరూ వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, పార్టీ ఆదేశం మేరకు పార్టీ అధ్యక్షుడు రవీంద్ర అన్నకు, రవీంద్ర అన్న కూడా దీంట్లో వచ్చి పాల్గొనడం జరిగింది. పేరు పేరున ధన్యవాదాలు. రవీంద్ర అన్నకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై తెలంగాణ, జై జేవీఆర్.
భారీ సంఖ్యలో విచ్చేసి జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఎంతోమంది బలిదానాల వల్ల ఏర్పడినది. ఈరోజు ఇరవై మూడవ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి వార్డులో, పీర్జాదిగూడ మున్సిపల్ పరిధిలోని ప్రతి వార్డులో జెండావిష్కరణ చేయడం జరుగుతుంది. ఎంతో ఘనంగా ఎంతో ఘనంగా ఉత్సాహంగా పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క జెండావిష్కరణను విజయవంతం చేసిర్రు. జై.
జై.